నమస్తే, welcome to Aadhan. నేను మురళి. నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో ఉన్న వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ నగర అధ్యక్షులు ఎమ్మెల్సీ Parvathareddy Chandrasekhar Reddy మీడియా సమావేశం నిర్వహించారు. అసెంబ్లీలో జరుగుతున్న బడ్జెట్ సమావేశాలపై ఆయన స్పందించారు. chandrababu చెప్పేవన్నీ అబద్ధాలేనని అసెంబ్లీ సెషన్స్ చూస్తూ ఉంటే స్పష్టంగా అర్థమవుతోందన్నారు. లక్షల కోట్లు అప్పులు చేశారని గత వైసీపీ ప్రభుత్వంపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారని, వాస్తవానికి chandrababu 5 నెలల పాలనలోనే 90 వేల కోట్లు అప్పులు చేశారని ఆరోపించారు. మరోవైపు తాము ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దిన జాఫర్ సాహెబ్ కెనాల్ మరియు రోడ్డుకు మంత్రి నారాయణ ఆటంకం కలిగిస్తారని, తాము వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే ప్రస్తుత ప్రభుత్వం అక్కడ దుకాణాలు ఏర్పాటు చేస్తోందని, ఇది తప్పు కాదా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే తాము కోర్టును ఆశ్రయించాల్సి వస్తుందన్నారు.
chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి ప్రధానమైన మాట, చాలామంది ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళకి కానీ అమితంగా ఒక భ్రమించినటువంటి మాట, మన రాష్ట్రం 13 లక్షల కోట్లు, ఒక్కొక్కసారి అయితే 14 లక్షల కోట్లు అప్పయిందని ఆయన చెప్పడం, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలోనే ఫస్ట్ పేజీలో రాష్ట్రంలో 13 లక్షల కోట్లు అప్పులున్నాయని అందరికీ కూడా మీడియా ద్వారా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే మాటను ఆయన ప్రస్తావించడం కూడా జరిగింది. చాలామంది ఇతర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు కానీ ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కానీ చాలా భయపడ్డారు, ఆందోళన పడ్డారు. 13 లక్షల కోట్లు ఒక ఆంధ్ర రాష్ట్రానికి అప్పులుంటే రాష్ట్ర పరిస్థితి ఏంటి, మన ప్రజల పరిస్థితి ఏంటి అనే ఆందోళన ప్రతి ఒక్కరిలో కూడా కనిపించేది. అందుకే అన్ని దేశాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి వాళ్ళ రాష్ట్రం కోసం ఎన్నికల్లో ఇక్కడికి వచ్చి రాష్ట్రం ఏమైపోతుందన్న ఆందోళనతో chandrababu నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నమ్మి వారు కూడా ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో మీకు కూడా ఒక కాపీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ బడ్జెట్లో అంటే ఇక్కడ స్టేట్ సింబల్ వేయడం, అసెంబ్లీ సాక్షిగా ఈ బుక్ని ఆర్థిక మంత్రి అటు అసెంబ్లీలో కానీ ఇటు కౌన్సిల్లో కానీ ప్రవేశపెట్టిన దాంట్లో ఇది చూస్తే రాష్ట్రమే కాదు ప్రపంచమంతా కూడా నివ్వెరపోయింది. ఎందుకంటే దీంట్లో వాస్తవాలు ఉన్నాయి. అప్పుల గురించి 13 లక్షల కోట్లు 14 లక్షల కోట్లు అని చెప్పినటువంటి chandrababu నాయుడు గారు ఈ వాస్తవాలు తెలియచేయడం ఆయనకు ఒక భయాన్ని కలిగించే సుమారుగా 6 నెలల పాటు ఈ బడ్జెట్ సెషన్స్ని పోస్ట్పోన్ చేసుకుంటా ఎట్టకేలకు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆ బడ్జెట్ సెషన్స్ని పెట్టడం, కానీ దాంట్లో ఇచ్చినటువంటి వాస్తవాలను కన్నా గమనిస్తే అందరూ కూడా ఆశ్చర్యపోయాం. చాలామంది నమ్మారు, ఏమో chandrababu నాయుడు గారు చెప్పినట్టుగా 13 లక్షల కోట్ల అప్పులున్నాయేమో, మనం ఎలా తీర్చాలి, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి ఇంత సహాయం చేసినాడా అనే మాట చాలామందిలో కనిపించింది. అయితే దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే 2014 అంటే chandrababu నాయుడు గారు వచ్చే రోజుకి అంటే రెండు రకాల అప్పులు ఉంటాయి. ఒకటి డైరెక్ట్గా గవర్నమెంట్ చేసేటువంటి అప్పులు, రెండు గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి కార్పొరేషన్ ద్వారా చేసేటువంటి అప్పులు. ఈ రెండు కలిపి కూడా chandrababu నాయుడు గారు వచ్చే రోజుకి 1,32,000 కోట్ల అప్పులుంటే, chandrababu నాయుడు గారు 5 సంవత్సరాల పాలనలో ఎలాంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ విధమైనటువంటిది కానీ ప్రజలకు అందకుండానే 2.5 లక్షల కోట్ల అదనంగా అప్పులు చేస్తే 3,13,000 కోట్ల అప్పులైనాయి.